వచ్చిందా నీకు?
వచ్చింది సార్, ఆరుగురు పడ్డాయి సార్.
ఆరు మందికి వచ్చిందా? తొంభై వేలు వచ్చింది.
అవును సార్.
మరి నువ్వు ఆస్తే కదా పిల్లలు ఇప్పుడు, అవునా కాదా?
అవును సార్.
ఆరు మంది లేకపోతే నీకు రాదు కదా, డబ్బులు రాదు కదా.
సార్, మాకు పెద్ద హాస్పిటల్.
మళ్ళీ వాళ్ళకందరికీ ఇక్కడ భోజనం పెడుతున్నాం, చదివిస్తున్నాం. వాళ్ళు చదువుకొని పైకి వస్తే మీకు చూసుకుంటారు.
యూనిఫామ్, పుస్తకాలు అన్ని ప్రభుత్వం, షూస్.
నువ్వు తొమ్మిది ఇంట్లో ఉండొచ్చు రేపు, తొమ్మిది మంది పిల్లలు, పెద్ద ఆస్తి. చాలా సంతోషం. జూన్ అటెండెన్స్ అన్ని రోజులు ఉన్నావు. మా అక్టోబర్లో మాత్రం రెండు రోజులు లేవు. ఎక్కడ పోయావు?
సార్, జ్వరం వచ్చింది సార్.
జ్వరం వచ్చిందా?
జ్వరం వచ్చిందా? చిన్న
మళ్ళా నవంబర్లో ఒక రోజు లేవు. ఎక్కడికి వెళ్ళింది నవంబర్లో?
పోయిన నెల ఒక రోజు రాలేదంట.
ఒక రోజు రాలేదు.
ఓకే.
ఆ రోజు ఏదో జరిగింది మాకు. చాలా యాదంగా మాట్లాడారు. మేము ఎంత చెప్పలేము.
ఇది మీరేసిన మార్కులు ఇవి.
అవును సార్.
తెలుగు ఏ గ్రేడ్ వేసావు, యాభైకి నలభై రెండు.
అవును సార్.
ఇంగ్లీష్ యాభైకి నలభై ఐదు ఏ గ్రేడ్.
అవును సార్.
మ్యాథమెటిక్స్ ముప్పై ఐదు బి గ్రేడ్. పరిసరాల విజ్ఞానం నలభై మూడు ఏ గ్రేడ్. మొత్తం కలిసి నూట అరవై ఐదు ఏ గ్రేడ్ ఇచ్చావు. అదే మాదిరిగా ముందు ఫార్మేటివ్ అసెస్మెంట్ ఒకటి రెండు, తెలుగు నలభై ఒకటి తగ్గింది ఒకటి, ఇంగ్లీష్ నలభై ఒకటి నాలుగు తగ్గింది, మ్యాథమెటిక్స్ మూడు పెరిగింది, పరిసరాల విజ్ఞానం ఒకటి తగ్గింది. అంటే మూడు తగ్గాయి. సమ్మేటివ్ అసెస్మెంట్ సమగ్ర గణాత్మక కుదింపు ముదింపు ఎనభై మార్కులకి ఇవి రెండు అడ్జస్ట్ చేస్తే అరవై తొమ్మిది అరవై ఆరు అంతేనా?
సార్, ఎయిటీ మార్క్స్కి ఎగ్జామ్ పెట్టాం
లెక్క ఎయిటీ మార్క్స్ క్యాలిక్యులేట్ చేసావు ఈ రెండు
సార్. లేదు sir, S A one exam eighty marks పెట్టారు సార్.
ఎస్ఐ ఎగ్జామ్స్వి ఆ సబ్జెక్ట్స్లో.
ఎస్ఏ Subject sir.
ఇప్పుడు అరవై తొమ్మిది అరవై ఆరు అరవై రెండు అరవై ఆరు రెండు వందల అరవై మూడు వచ్చింది. ఇది యాభైకి నూట అరవై రెండు, ఇది ఎనభైకి.
ఎనభై సార్.
మొత్తం కలిసి ఇయర్కి వస్తే ఆవరేజ్ వస్తుంది, హండ్రెడ్కి వస్తుందా?
అవును సార్.
ఇప్పుడు ఈ క్వార్టర్లో కొంచెం, ఈ క్వార్టర్లో పాప ఒక మూడు మార్కులు తగ్గింది, అంటే ఓవరాల్గా ఈ రెండు అన్నమాట.
సార్
నీకు స్కూల్లో అన్ని వసతులు ఉన్నాయి, అప్పుడప్పుడు వస్తావు నువ్వు ఇక్కడికి మీ పాపను చూడడానికి?
వస్తాం సార్, వస్తాం సార్.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తావు? ఎన్ని రోజులకు ఒకసారి అలో చేస్తున్నారు ఇక్కడ?
లేదు sir, up and down ఉంటుంది.
అప్ అండ్ డౌన్ వస్తావు.
అవును సార్, మాకు దగ్గరే.
కాదు కాదు, పాప ఇక్కడ స్కూల్లోనే ఉంటుంది కదా, రెసిడెన్షియల్ కదా, day స్కాలరా?
Day scholar sir, day scholar sir. బాగుంది అన్నాడు.
డే స్కాలర్. అటువంటప్పుడు నువ్వు అప్పుడప్పుడు వచ్చి కనుక్కొని చదివించడం కానీ అవన్నీ కరెక్ట్గా చేస్తున్నారు ఇంటి దగ్గర?
చేస్తాం సార్.
పోయినసారి వచ్చారా మీటింగ్కి?
సార్
పోయినసారి కూడా ఇలాంటి మీటింగ్ పెట్టారు కదా, అప్పుడు వెళ్ళారా?
వచ్చాం సార్, వెళ్ళాము.
మాస్టర్ గారు మొత్తం చెప్పారా పిల్ల పాప గురించి? ఓకే.
వాళ్ళ మదర్ గారు వస్తారు సార్.
అమ్మ వస్తారు, నాన్నగారు రారు.
వస్తారు.
అంటే పాప మళ్ళా వేరే హాస్టల్లో చదువుకున్నాను
డైలీ
వేరే పాప. అదే అదే
మళ్ళీ ఇక్కడ
అక్కడికొకరు ఇక్కడికొకరు వస్తారు.
పెట్టుకున్నారా మరి? డివైడ్ చేసుకున్నారా పని? రేపు ఈ పాప నిన్ను చూసుకుంటుంది, ఆవిడ చూసుకుంటుంది, నిన్ను చూసుకోదు ఈ పాప, నువ్వు రావడం లేదు కాబట్టి.
అదే.
ఇప్పుడు నీకు కూడా పరీక్ష. ఇప్పుడు నువ్వు చూసావు కదా టెస్ట్, ఎన్ని మార్కులు వచ్చాయని. నువ్వేసిన మార్కులకి ఆ మార్కులకి వ్యత్యాసం రాకూడదు, అంటే ఆ విధంగా మీరు పనిచేయాలి. Okay
Thank you sir, thank you తల్లి, ఉంటానమ్మా.
okay, good good system. బాగా చదివించండి. ఓకే ఓకే అమ్మా, గుడ్ గుడ్.
అందరి నుంచి
అక్కడి నుంచా ఇక్కడి నుంచా?
ఇక్కడ నుంచి సార్, ఇది జాదుయి పిటారా కిట్ అని సార్. ఈ బాక్స్ మొత్తం ఈ అన్ని play items, play and study items, concepts build చేయడానికి మన అన్ని ప్రైమరీ స్కూల్స్లో ఇది ఇచ్చాం సార్. ఇది for first time in the country మనం.
దేశంలోనే ప్రప్రథమంగా పన్నెండు వేల పాఠశాలలకి, అంటే విద్యార్థులు ఉపాధ్యాయుడు చురుగ్గా విద్యార్థులు చదువుగా ఉండకుండా విద్యార్థులు కూడా ఆహ్లాదకరంగా చేయడానికి మన తాలూకా సార్ లోకేష్ సార్ తాలూకా ప్రోత్సాహంతో, అలాగే మన పన్నెండు సమగ్ర శిక్ష సహకారంతో పన్నెండు వేల పాఠశాలకి అరవై రెండు రకాలైనటువంటి టీఎల్ఎం అందించారు సార్. విద్యార్థులు స్వయంగా అభ్యసించే విధంగా. వాళ్ళు
ఇప్పుడు మీ మీరేంటి ఇక్కడ ఏ టీచరు?
నేను టీచర్, గవర్నమెంట్ టీచర్ sir,
అదే ఏం టీచరు, ఏ subject?
mathematics sir, mathematics.
Mathematics. Okay
అయితే ఈ పిల్లలకి అంటే మనముతో పాటుగా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యే విధంగా విద్యా విధానం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉండే విధంగా తరగతి కేవలం వన్ వేలో వెళ్లకుండా బట్టి స్మృతి అనేది లేకుండా వాళ్ళకి ఇంటి దగ్గర నుంచి బయలుదేరడానికి ఆహ్లాదంగా ఉండే విధంగా ఇందులో ఉన్నటువంటి మెటీరియల్ అనేది దేశంలోనే మొదటిసారిగా మన రాష్ట్రంలో ఇది అమలైంది సార్. అరవై రెండు పాఠశాలకి అంటే అరవై రెండు రకాల మెటీరియల్ ఉన్నాయి ఇందులో. పన్నెండు వేల పాఠశాలకి సమగ్ర శిక్ష ద్వారా సార్ ఎక్కువతోనే ఇవ్వడం జరిగింది సార్.
అంటే అరవై రెండు ఐటమ్స్ పన్నెండు వేల స్కూల్స్ సార్, ఏడు ఐటమ్స్ ముప్పై ఎనిమిది వేల స్కూల్స్ అట్లా చేసాం.
నిజంగా జాతీయ ముప్పై స్కూల్స్ అందించడం జరిగింది.
Correct.
Thank you very much.
Good. ఇవన్నీ
బాగా చదువుతున్నారా?
ఈ ఐటమ్ కూడా విద్యార్థులు ఒక సామర్థ్యం పెంచుతుంది సార్. పిల్లల చిన్న మ్యాజిక్ ఐటమ్స్ కానీ, అలాగే విద్యా విధానం కానీ, అక్షర బోధన కానీ, అంకెల బోధన కానీ, అలాగే వీటిలో ఉన్నటువంటి వాళ్ళ హస్తకళ నైపుణ్యాలు కానీ, అంటే తరగతి గదిలో పిల్లలు కేవలం చదువు అనేటువంటి బోరు కొట్టకుండా వారికి ఆహ్లాదకరమైన అంశాల్లో ప్రతి విద్యార్థి ఇన్వాల్వ్ అయ్యే విధంగా
ఏంటి పిల్లలు ఇవన్నీ పనికొస్తున్నాయి మీకు?
సార్ చేస్తాం.
పనికొస్తున్నాయి
ఎట్లమ్మా?
అమ్మాయి
ఎట్రా ఎట్రా చెప్పు చెప్పు, ఎట్లా పనికొస్తున్నాయి చెప్పు సార్కి. చిన్న
సార్. మీకు ఒక మ్యాజిక్ సార్ మీకు ఒక మ్యాజిక్ చేసి చూపెడుతున్నాను. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్ ఫ్రాక్స్? ఫ్రాక్స్ ఎన్ని ఉన్నాయి లేకపోతుంది సార్?
సార్ ఫిఫ్టీన్ ఉన్నాయి. అమ్మ లెక్క పడుతుంది.
ఫోర్ ఫైవ్ సిక్స్
ఎన్ని నువ్వు లెక్క పెట్టు, నేను నువ్వు లెక్క పెడితే నేను చూస్తాను.
Three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sir.
Fifteen ఉన్నాయి సార్. చెప్పండి
సార్ కళ్ళు మూసుకుని ఇప్పుడు
నువ్వు నువ్వు కళ్ళు మూసుకో, నేను చూస్తూ ఉంటా.
కళ్ళు తెరక తిరిగి వస్తా. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి లేకబెట్టు.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen.
ఒకటి ఏమైంది వస్తా.
ఏమైందని అడుగుతుంది. నువ్వు తినేసావా?
ఎస్ తినేసింది.
మింగేసేవేంటి?
పొట్లోకి వెళ్ళిపోయింది. ఎక్కడుంది పొట్లో?
చెప్తాను అదేంటి
ఏంటిది ఎక్స్ప్లెయిన్ చేయి.
Magic is not real, it is only trick.
What you are done trick
What is the trick here?
ఏం చేశాడు
చెప్పు, ఏం చేసావు ట్రిక్?
Marks marks.
Order మార్చారు, దాంట్లో ఒకటిగా మాయం అయిపోయిందా?
ఆర్డర్ మార్చావు, ఆర్డర్ మారితే మాయమైపోయిందా?
Good good,
Good,
నమస్తే sir.
thank you నాన్న, Thank you
Sir?
thank you.
చదువు పిటారాలో ఉన్న అరవై రెండు వస్తువుల్లో ఏడు వస్తువుల యొక్క ప్రాముఖ్యత ఎక్కువగా ఉందని, వాటిని ఉపయోగించడం వల్ల విద్యార్థుల్లో విద్యా ప్రమాణాలు మెరుగుపడతాయన్న ఆలోచనతో సమగ్ర శిక్ష వల్ల ఆ ఏడు వస్తువులను కూడా మన రాష్ట్రంలో ఉన్న ముప్పై ఎనిమిది పాఠశాలకి అదనపు టీఎల్ఎంగా ఇచ్చారు సార్.
thank you.
దానివల్ల అందులో ఉన్న ఈ కార్డ్స్ చూడండి సార్, ముప్పై ఎనిమిది వేల పాఠశాలకే సార్.
ముప్పై ఎనిమిది కదా తల్లి, ముప్పై ఎనిమిది వేల పాఠశాల. ముప్పై ఎనిమిది
అందులో ఇవి ఆల్ఫాబెట్ కార్డ్స్ సార్. ఈ కార్డ్స్ ని భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే ఒకటవ తరగతి చదువుతున్న రెండు లక్షల యాభై ఏడు వేల మంది విద్యార్థుల చేతుల్లో ఈరోజు అవి ఉన్నాయి సార్.
ఏ అంటే
వాటి వల్ల ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆల్ఫాబెట్స్ ని ఈజీగా నేర్చుకొని వాళ్ళకు వాళ్ళగా ఆ కలర్ ఏముంది, ఆ పిక్చర్ ఏముంది అన్న విషయాలు నేర్చుకోవడానికి అవకాశం కల్పించారు సార్. ఈ అవకాశం కల్పించిన మా మంత్రివర్యులు లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, మా సమగ్ర శిక్ష వారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం సార్, మా తరపున, మా విద్యార్థుల తరపున కూడా sir.
thank you మా, thank you మా,
Thank you sir, thank you very much.
Excellent, excellent, excellent,
thank you మా.
sir నమస్కారం.
So ఇట్లా అంతా ఎఫ్ఎల్ఎన్ కిట్స్ అని చేసాం sir.
నమస్కారం sir.
excellent kids.
Will go sir.
Sir ఇది లెర్నింగ్ కిట్ సార్. ఇది ఈ లెర్నింగ్ కిట్లో పన్నెండు ఐటమ్స్ ఉంటాయి సార్. విద్యార్థుల్లో ఒకటి రెండు తరగతి విద్యార్థుల్లో కనీస అభ్యసన సామర్థ్యాలను మెరుగుపరచడం కోసం విద్యార్థి స్వయంగా చేసి అభ్యసించి నేర్చుకోవడం ద్వారా ఇవి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి సార్. ఇవి ఇరవై ఆరు వేల పాఠశాలల్లో మన రాష్ట్రం మొత్తం అందించడం జరిగింది సార్. సమగ్ర శిక్ష అధికారుల ద్వారా మంత్రివర్యులు సంకల్పంతో ఇది ముందుకు వెళ్తుంది.
Thank you,
చాలా చాలా బాగుంది.
Thank you అమ్మా, గుడ్.
thank you మా.
Thank you.
మీరేంటి బా?
సార్, ఈసారి ఇవన్నీ పెట్టి పేరెంట్స్ తెలియాలి
బాగున్నారు సార్.
మీరే
మన స్కూల్స్లో ఏమున్నాయని పీటీఎంలో
ఈ టూ టు ఫైవ్ క్లాసెస్కి టర్ల్ టర్ల్ సార్, టర్ల్ ప్రోగ్రాంలో
డెమాన్స్ట్రేషన్,
డెమాన్స్ట్రేషన్.
భాగంగా టీచింగ్ అట్ గ్రేడ్ లెవెల్ భాగంగా మూడు నుంచి ఐదు తరగతి పిల్లలకి ఇవి మనకి సమగ్ర శిక్ష నుంచి మనకి అందించబడ్డాయి సార్. ప్రతి పాఠశాలలో కూడా ఈ మెటీరియల్ అంతా కూడా ఉంది సార్.
ఇది డెమాన్స్ట్రేషన్గా చూపిస్తున్నాం సార్.
Thank you చూపిస్తున్నారు.
సో తల్లిదండ్రులు కూడా తెలియాలని ఏమేమి ఉందో మీకు అని
సార్, టీచర్
టీచర్ మేడ్ మెటీరియల్ sir ఇది. క్లస్టర్ క్లస్టర్ స్కూల్స్లో మనం అందరు ఎస్జిటి
అంటే మనకి క్లస్టర్ లెవెల్లో
టీచర్సే తయారు చేశారు,
టీచర్స్తో తయారు చేసుకుంటాం.
టీచర్ తయారు చేసినటువంటి
ఇన్నోవేటివ్గా చేశారు
మీరు తయారు చేశారు.
క్లస్టర్ క్లస్టర్ లెవెల్లో సార్. ఇవన్నీ కూడా క్లస్టర్ లెవెల్లో తయారు చేసినటువంటి
క్లస్టర్ అంటే మీరు ఎన్ని స్కూల్స్
సార్. మనం ఏం చేసామంటే సార్,
అంటే పది స్కూల్స్ కలిపి
కలిపి
స్కూల్స్ రీఆర్గనైజ్ చేసి based on geographic location we recreated అందుకని క్లస్టర్ సార్.
ఒక క్లస్టర్.
ముందలు ఉండేది కానీ అన్సైంటిఫిక్గా ఉండేది సార్. ఇప్పుడు సైంటిఫిక్గా మేము డిజైన్ చేసాం sir. It is not coterminous with mandal sir, it's more terminus with education department sir. అక్కడ based on location of school, strength of schools బట్టి సార్, జాగ్రఫిక్ లొకేషన్, డిస్టెన్స్, ఇన్ని స్కూల్స్, ఇన్ని పిల్లలు, Yes sir, అది పెట్టుకుని డిజైన్ చేసాం సార్.
ఎడ్యుకే ఎట్లా చేశారు మీరు? అంటే ఇంత పాపులేషన్ పెట్టుకున్నారా? ఎన్ని ఎన్ని number of students?
అక్కడ ఏంటంటే cluster becomes teaching. Every third Saturday they meet at cluster, interaction, exchange of ideas, materials అంతా అక్కడ.
What is the average students you taken?
యావరేజ్గా సార్ మండలానికి త్రీ టు ఫోర్ క్లస్టర్స్ వస్తాయి సార్.
బాయ్ రా,
Bye. ఏ బాయ్ పిల్లలు, బాయ్.
బాయ్ రా, బాయ్ బాయ్.
అక్కడ కలుద్దాం, Bye.
Thank you.